నిమిత్తం అప్రయోజకం ప్రకృతీనాం వర్ణభేదంతో తపః క్షేత్రికవతం. వర్ణభేదత్వం ఏదైనా పర్వాలేదు, వర్ణభేదత్వం అనేది తీసుకోండి. నిమిత్తం అప్రయోజకం ప్రకృతీనాం వర్ణభేదః తపః క్షేత్రికవత్. ఈ చెప్పబడిన యోగాభ్యాసం ఇంతవరకు 8 అంగములలో చెప్పారు. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము చేసి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చెప్పారు చేసి కంఠంతో ప్రణవాన్ని ఉచ్చరిస్తూ వినటం చెప్పారు చేసి. ఈ చేస్తూ ఉన్నందువల్ల ఆ పై చెప్పినటువంటి వరుసను మార్పులు వస్తూ ఉంటాయి, సిద్ధులు వస్తూ ఉంటాయని చెప్పాడు చూడండి. ఇన్నాళ్ళ నుంచి అలా చెబుతూ తీసుకొచ్చాను మిమ్మల్ని ఇక్కడ దాకాను పాఠం. ఇక్కడ మాత్రం ఒక పొరపాటు తొలగించుకోండి అన్నారు. కొందరికి ఇది చేస్తే ఈ మార్పులు వస్తాయి, కొందరికి రావు. రాని వాళ్ళు ఏం చేస్తారు? నెల రోజులు చేసి మానేసిన వాళ్ళు యోగాభ్యాసం, ఏడాది చేసి మానేసిన వాళ్ళు, 2 ఏళ్ళు చేసి మానేసిన వాళ్ళు, 6 నెలలు చేసి మానేసిన వాళ్ళు ఉంటారు. అలా కాక మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే చెప్పాడుగా. అలాంటి వాళ్ళల్లో ఎందుచేత వాళ్ళకు వచ్చినవి వీళ్ళకి ఎందుకు రాలేదు అని అంటే, ఈ వచ్చిన వాళ్ళకు కూడా నైనా నేను చెప్పినటువంటి యోగాభ్యాసంలో చెప్పిన సాధనలు చేసినందువల్ల రాలేదు అని చెప్తున్నాడు. ఈ ప్రాణాయామం చేయటం ఇవన్నీ చెప్పాడు కదా కొన్ని. తర్వాత వాతావరణాన్ని ఈ రకంగా ఉంచుకుంటాం ఇవన్నీ నాళ్ళ నుంచి చెప్పుకుంటూ వచ్చాడు కదా. ఎలాగ ఆహార విహార నియమాలు పొందాలని చెప్పుకుంటూ వచ్చాడు కదా. వీటి వల్ల రాలేదంటే మార్పులు అన్నారు. అయితే ఇవి ఎందుకండి వాడను, దేని వల్ల వచ్చినాయో చెప్పక అంటే, క్షేత్రికవత. క్షేత్రికుడు అంటే ఏమిటి? పొలం దున్నేవాడు, వ్యవసాయం చేసేవాడు. వాడికి వ్యవసాయానికి ఏం కావాలి? 2 ఎడ్లు, ఒక నాగలి, ఇట్లా లిస్ట్ ఉంటాయి కదా, వాటితో దున్నటం మొదలైనవన్నీ. వీటి వల్ల పంట పండదు. వీటి వల్ల పండుతుంది? ధాన్యం కావాలి, అవి మొలుస్తాయి. ఇప్పుడు చెప్పినవి ఏవి కూడా పంట పండేటువంటి పదార్థాలు కావండే, అవునా కదా? అలా ఇందాక నుంచి మీరు మనకు యోగాభ్యాసంలో చేయటానికి చెప్పినటువంటి ఏమిటంటే, ఎడ్లకి అరకట్టడము, అక్కడ గొప్పులు రావటం, నేల బాగు చేయటం, దున్నుకుంటాం మొదలైనటువంటి పనులన్నీ ఉండేవి చెప్పింది. ఇందులో ఏది కూడాను పంట పండటం కాదు, జాగ్రత్త, వీటి వల్ల పంట పండదు. కానీ పంట పండేటప్పుడు ఇవి కావాలి. మద్రాసు వెళ్ళాలంటే ఏం చేయాలి? టికెట్ కొనుక్కోవాలి. టికెట్ కొనుక్కుంటామంటే మద్రాసు కాదు, వెళ్తాం కాదు. మద్రాసు వెళ్ళేటప్పుడు టికెట్ కొనుక్కోవాలన్నది రేటే, కానీ టికెట్ కొనుక్కోవాలంటే మాత్రం మద్రాసు వెళ్తాం కాదు. ఇవన్నీ కూడా అట్లాంటివి. అందుకనే టికెట్ కొని ఇంటికి వెళ్ళిపోయినవాడు పారేస్తుంది. లేదా రైల్లో ఎక్కి టికెట్ కొని రైల్లో ఎక్కాలి అన్నాడు, ఇంకా రైల్లో ఎక్కి దిగిపోయినవాడు వీళ్ళంతా మద్రాసు వెళ్ళారు. అలాంటి వాడు. అందుకని ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఎందుకు పనికొస్తాయంటే అప్రయోజకం, ప్రయోజకానికి పనికిరావు. ప్రయోజకం అంటే ఏంటి? ప్రయోగించటం. ప్రయోగించడానికి పనికొచ్చేది కాదు నీకు. యోగాభ్యాసంలో నీకు ధారణ, ధ్యాన, సమాధులు, సంయమం తెచ్చేందుకు మాత్రం ఇవి పనికిరావు. నిమిత్తములు మాత్రమే. నిమిత్తములు అంటే ఏంటి? తర్వాత చెబుతాను నిమిత్తం అంటే ఏంటి. మీలో ఉన్న ప్రకృతులు ఉన్నాయి చూడండి, వరుసన లోపల నుంచి ఈ మెనీ ఆయామ్స్ అన్నాడు గురుజీ. అంటే మన దగ్గర ఒకదానికి ఒకదానికి సంబంధం లేనటువంటి, మన చేత నేను అని పిలువబడేటువంటి గొప్ప స్వభావాలు లక్షలు ఉన్నాయి ఒక్కొక్కళ్ళు. అవన్నీ కాక అసలు అసలు నేను వేరు, అసలు నేను ఏం ఉండకుండా ఈ చిల్లర నేను పడి తిరుగుతూ ఉన్నా. ఇక్కడ ఏం చేస్తున్నాడంటే ఆ ప్రకృతులన్నింటికీ కూడా వర్ణభేద. వర్ణం అంటే ఏంటి? ఆవరణం, పైన ఉన్నటువంటి పొరలు. వాటిని భేదం అంటే బ్రతలు కొట్టడం. మన స్వభావానికి పొరలు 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 అడ్డం ఉన్నాయి, కొన్ని లక్షల పొరలు. వాటిని బ్రద్దలు కొట్టడం కోసం ఈ సాధనలు తప్ప అందులో ఉన్న వెలుగుని బయటికి తీయటం కోసం ఈ సాధనలు కాదు. వెలుగు నువ్వే.
కనుక ఈ సాధనలో ఏది చేసినా మీకు చుట్టూ ఉన్నటువంటి ఆబ్స్టికల్స్ పొరలు బద్దలు కొట్టడం కోసం మాత్రమే. రోజు స్నానం చేస్తే ఏమవుతుంది? ఏమి రాదు. చేయకపోతే రోగం వస్తుంది. అంటే రోజు కాసేపు ధ్యానం చేసుకుంటే ఏమొస్తుంది? ఏమి రాదు. పని లేని వాళ్ళు చేసే పని అన్నాడు జిడ్డు కృష్ణమూర్తి. సరళ చూడు అని కూడా స్కౌంటర్లో అవటం మానేది, అది తమాషా. పని లేని వాడు కనెక్ట్ కొట్టడం కోసం చేసేది అన్నాడు మొన్నే. అంటే ఒక వయసులో అయిపోతుంది, ఇటువంటి మాట్లాడకూడదు, బుర్ర అయితే వెళ్ళిపోతుంది తెలుసుకో. మన డిసెంబర్లో మద్రాసులో చెప్పినటువంటి పట్టుదల సమాధానం. ధ్యానం ఎందుకు అంటే ఏమి దానివల్ల ఏమవుతుందండి? ఇక్కడ దాకా ఎందుకంటే చొక్కా వేసుకుంటాం, ఎందుకంటే వేసుకోకపోతే రోడ్డు మీద వెళ్ళలేము.
చొక్కా రావు పంచాయతీ ఎందుకండి, లేకుండా వెళ్ళలేరా? ఒడ్లు వెళ్ళటం లేదా? చేత్తో కాకుండా అన్నం ఇట్లా తినలేమా? అరగదా? ఆకలి తీరదా? కుక్క తిన్నట్టు తినలేమా? నోటితో అక్కడ తిరుగుతుంది. అదేమిటి? పెళ్లి చేసుకోకపోతే పిల్లలు పుట్టరా? శుభ్రంగా పుడతారు. కుక్కలకు పుట్టంలే, పందులకి. కానీ తెలుసుకోవాల్సింది ఇంకొకటి ఉంది. ఏది? ఈ ప్రశ్నించేటువంటి అన్ని కూడా ఆవరణ భేదం అనేటువంటిది తొలగాలి, సంస్కారం కలగాలి. పొలంలోంచి ఒడ్లు వస్తాయి, ఒడ్లు ధాన్యం. ఇవి ధాన్యమే కదండి, ఇందులో బియ్యం ఉన్నాయి కదండి, ఇవి తింటే ఏమంటే చస్తాం. పొట్టు తొలగించుకోవాలి, పొట్టు దంచుకోవాలి. పొట్టు దంచుకుని తొలగించుకుంటాము, మరబట్టించుకుంటాము అనేటువంటిది బియ్యానికి సంబంధించిన పని కాదు. కానీ మనం బియ్యాన్ని అన్నం వండుకుని తినడానికి సాధనంగా చేసే పని. ఇవన్నీ కూడా అట్లాంటివే చెప్తున్నారు. ఇంకా సంస్కారములు ఆవరణ భేదములు ఇచ్చినవి. ప్రకృతినాం వర్ణభేద ప్రకృతుల యొక్క ఆవరణ భేదం, మనలో ఉన్నటువంటి వేరియస్ నేచర్స్ ఉన్నటువంటి పైన ఉన్నటువంటి హస్కును తొలగించేటువంటి, పొట్టును తొలగించేది. పొట్టు తీసేస్తాయి, తోముతాయి. చింతపండే తోమటం ఎందుకు? బిందె కిలం ఉన్నది చుట్టూ కిలం ఏమి ఉంటే అంటే ఇంకో మీ ఇష్టం అన్నాడు, అక్కర్లేదంటే తోముకోండి అన్నాడు. అది వాడు చెప్పింది. కానీ అది ప్రధానం కాదు. బిందె నువ్వు ఎందుకు వాడుకుంటావో అది ప్రధానం. కానీ ఇది మంచినీళ్ళు తెచ్చుకుంటావో, చెరువు నుంచి నీళ్ళు తెచ్చుకుంటావో, అవి తాగుతావో, స్నానం చేసుకుంటావో, అది నీకు కావలసినటువంటి వినియోగం తప్ప దీన్ని చింతపండు పెట్టుకోమేవో బ్రాస్కో పెట్టుకోమేవో అనేటువంటిది వినియోగం కాదు. వినియోగానికి ముందు నువ్వు చేసుకునే సాధనములు. కనుక ఇంతవరకు యోగాభ్యాసంలోనే చెప్పినటువంటి నాయన మీకు ఇవి చేయండి ఇవి చేయండి అని చెప్పిన వాటిలలో ఏముందనుకున్న పొరపాటు పడకండి. అవి చేయకపోతే యోగసిద్ధి రాదు తప్ప, యోగాభ్యాసం ఉండదు తప్ప, అవి యోగాభ్యాసం మాత్రం కావు. అవి చేసిన వాడికి రావాలనే దాఖలా కూడా లేదు.
ఆబ్జెక్ట్ తెలిసిందే ఇందులో. కనుక నిమిత్తం, నిమిత్త కారణాలు. నిమిత్త కారణాలు అంటే ఏమిటో కూడా ఇప్పుడు చెప్తాను. ఏదన్నా ఒక వస్తువు ఉండటానికి ఎన్ని కారణాలు ఉంటాయి? సమవాయ కారణం అని ఒకటి, ఉపాదాన కారణం అని ఒకటి, నిమిత్త కారణం అని మూడు కారణాలు ఉంటాయి. కుండ ఉండటానికి మట్టి అనేటువంటిది సమవాయ కారణం. అంటే అసలు అది లేకపోతే ఏం లేదు. దానికి ఉపాదాన కారణం అంటే ఏమిటి? ఉప ఆదానం అంటే కుండ అనేటువంటి ఆకారం ఇవ్వటం, మట్టిని కుండ చేయటం. పత్తి అనేది వస్త్రానికి ప్రధాన కారణం, దానికి అంటే సమవాయ కారణం. ఉపాదాన కారణం ఏంటి? నూలు పోగులు, అల్లికన్నం. నిమిత్త కారణం ఇది అల్లినవాడు, ఫలానా మిల్సువాడు, అది నిమిత్త కారణం. అంటే ఇందులో ఫలానా మిల్లువాడు లేకపోయినా బట్ట ఉంటుంది. అంటే నిమిత్త కారణం లేకపోయినా ఇంకో చోట ఉంటుంది. నిమిత్త కారణం ఇన్ఎవిటబుల్ కాదు. బట్టగా అల్లటం అనేటువంటిది ఇలా అల్లకపోయినా ఇంకోలాగా అల్లినా బట్ట ఉంటుంది. బనీన్ ఉందనుకోండి, ఎంతకంటే ఇంకోలా అల్లడం కనుక అదే ఇన్ఎవిటబుల్ కాదు. కానీ ఇది ఏ పదార్థంతో చేయబడ్డదో అది ఇన్ఎవిటబుల్. ఏమండి? సమవాయ కారణం ఇన్ఎవిటబుల్, ఉపాదాన కారణం ఇన్ఎవిటబుల్ కాదు, నిమిత్త కారణం అసలు కాదు. అంటే వెంకాయ తయారు చేయకపోతే మిల్స్ పెట్టకపోతే సుబ్బాయి పెడతాడు, ఏం పర్లేదు. అంటే కనుక మనం యోగాభ్యాసంలో చేస్తున్నవన్నీ నిమిత్త కారణం. ఏది? యోగాభ్యాసం సిద్ధి రావటానికి, యోగ జ్ఞానం మనకు కలగటానికి నిమిత్త కారణములు మాత్రమే. అసలు కారణం ఎక్కడున్నది? మీలో ఉన్నటువంటి అంతర్యామి భావన అనేటువంటి దాని ఎందు ఉన్నది. లోపల జీవుడి లోపల ఉన్నటువంటి పరమాత్మ అనేటువంటి వెలుగు ఉన్నదే, అది సమస్తానికి కారణం తప్ప ఇది ప్రధానమైనటువంటి కారణాలు కావు. అది బయటకు వెలిగించడం కోసం చేసేటువంటి అర్చన మార్గం మాత్రమే ఇవన్నీ. అందుకని ఇందులో సత్యం ఉన్నదని అనుకోకండి అని చెబుతున్నాడు. ఇవన్నీ చేయాల్సిన మాట నిజమే, కానీ సత్యం దేంట్లో ఉన్నది? ఇది చేస్తే ఏది బయటకు వస్తుందో ఆ వెలుగులో సత్యం ఉన్నది, అది చెప్పింది. కనుక నిమిత్తం అంటే నిమిత్త కారణంగా మాత్రమే ఉంది. అప్రయోజకం అంటే ప్రయోజకంగా పనికిరాంది మాత్రంగా మాత్రమే ఉంది. ప్రకృతియాం వర్ణభేద, నీ ప్రకృతుల యొక్క పైన ఉన్నటువంటి పొరలను తొలగించడం మాత్రమే అయినటువంటిది ఇప్పుడు మనం చెప్పిన యోగాభ్యాసం. తతః దాని వలన అంటే పైన చెప్పిన దాని వలన క్షేత్రికవత్ అంటే పొలంలో ఉన్నటువంటి వాడు పొలం పనులు చేసుకుంటే ఏ సదుపాయం జరుగుతుందో, అంటే పండించుకుంటానికి తినటానికి ఉన్నటువంటి అడ్డాలు తొలగిపోతాయి అన్నాడు.
కలుపు తీసుకుంటాం ఎందుకు? జిల్లేళ్ళు ఉమ్మెత్తలు ఉంటే అవన్నీ కొట్టేసుకుంటాం ఎందుకు? పొలంలో పంట అది కాదు. అంటే వారు పండిస్తున్నారంట, చెట్లు కొట్టేస్తుంటే ముళ్ళ చెట్లు అవి కొట్టేస్తుంటే ఆ ముళ్ళ చెట్లు కొట్టేస్తుంటాం మంచిది. మనలో ఉన్నవి తొలగించుకుంటాం తప్ప లో నుంచి వెలిగేటువంటి దానికి మీరేం చేయక్కర్లేదు, సహజంగా వెలుగుతుంటాం. రమణ మహర్షి గారు చెప్పింది నేనే చెప్పాను. ఇక్కడ జ్వాలపూలుడు చెప్పింది స్పష్టంగా అట్లా కూడా. The practices and methods are not the true cause of the transfer of consciousness, comma, but they serve to remove obstacles, comma, just as the husbandman prepares his ground for sowing. And ఇది కనుక యోగాభ్యాసం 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 అని ఇలా చేస్తే కుండలిని లేస్తుంది, అలా చేస్తే ఏదో కనిపిస్తుంది, ఇలా చేస్తే జ్యోతి కనిపిస్తుంది, ఇలా చేస్తే రంగులు కనిపిస్తాయి. ఇందులో ఈ చేయటం కానీ ఈ కనిపించటం కానీ ఏది కూడా యోగాభ్యాసం కాదు, గుడ్డు కూర్చున్నాం ఇవన్నీ కూడా. ఒక్కొక్క రంగులు కనిపిస్తాయి, ఏం కనిపిస్తాయి? కొంప మునిగిపోయింది ఏం లేదు, కనిపించకపోతే ఏమీ లేదు. చూసారా? ఒక్కొక్కరు శబ్దాలు కనిపిస్తాయి. ఎవడో చెవులు మూసుకుంటే లోపల ఓం అని వినిపిస్తుంది అన్నాడు. చెవులు మూసుకోకుండా మనం ఓం నరిస్తే వినిపించదు, కొంప మునిగిపోయింది ఏమిటి, బ్రహ్మాండం బద్దలైపోయిందా అంటే లోపలికి కుండల్ని అరుస్తుంది అనుకోకూడదు. తెలియక ఇవన్నీ అనుభవాలు అనుకుని ఒకరికోళ్ళు నీ అనుభవాలు ఏమిటంటే నీ అనుభవాలు ఏమిటంటే చెప్పుకుంటుంటారు. అనుభవం అంటే దిక్కుమాలి ఇవన్నీ. యోగాభ్యాసం చేసేటువంటి వాళ్ళు చెప్పుకోవాల్సిన అనుభవాలు కాదు, కర్తవ్యాలు. నిజంగా యోగాభ్యాసం చేసేవాడికి కావాల్సింది తాను ఏం చేయాలో, ఏ టైంకి ఏం చేయాలో అది ఒక్కటే. కానీ మిగిలిన అనుభవాలు అంటే డోటింగ్ కాన్షియస్నెస్ ఉండకూడదు. అంటే self stupefying, self mystifying mind ఉండకూడదు. అంటే సెల్ఫ్ ఫూలింగ్ అంటారు, అది ఇందులో వెళ్ళిపోతాడు వాడు. అలా కూర్చుంటా ఉంటే గంటల తరబడి ఎవరో శిష్యులు వస్తూ ఉంటారు, వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, ఆశీర్వచనం చేస్తుంటారు, ఏవో చెబుతూ ఉంటారు అని వాళ్ళు రాస్తూ ఉంటాడు. అంటే వీడే అవన్నీ అన్ని రూపాల్లో చెబుతూ ఉంటాడు. ఒక గడ్డ ఉండి ఓ మాట, లేక ఓ మాట, బట్టతలతో ఓ మాట, జుట్టుతలతో ఓ మాట, అన్ని ఎవడు కనిపించినా వీడు మనస్సుతోనే చేయబడ్డారు. కల్లో 1000 మంది కనిపించినా ఆ 1000 మంది దేంతో చేయబడతారు? వీడు మనస్సుతోనే ఎట్టయితే చేయబడతారో ఈ ధ్యానంలో కూడా అట్లాగే కనిపిస్తూ ఉంటారు. ఈ ధ్యానం కాదు, మట్టి కాదు. యాస్ట్రల్ డిస్టర్బెన్స్ అట్లా వాల్యూమ్లు రాసి పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు నెహ్రూని. ఏమిటంటే కళ్ళు మూసుకుంటే చాలంటే ఏవో చెప్తారు, కానీ టకటకటగా ప్యాక్ చేసి వచ్చేస్తారు, రాసేసుకుంటూ ఉంటారు. చదివితే ఏముంటుంది, ఏవేవో కల్పనలు ఉంటూ ఉంటాయి, వాళ్ళు వచ్చినవి చెబుతూ ఉంటారు అన్నమాట. దానికి అప్లికేషన్ సైడ్కి ఏమీ సంబంధం ఉండదు. ఇంకా కొంతకాలం ఉండి స్పిరిటిజం అనేటువంటి దాంట్లో కూడా వెళ్ళిపోతుంది. అంటే క్రొత్తగా ఆ మధ్యనే చనిపోయినటువంటి వాళ్ళని వీళ్ళ మనస్సుల్లోకి దింపటము, వాళ్ళు ఏదో చెప్పి రాయించటము కూడాను, ఇట్లాంటి అబద్ధాల కోతలు మొదలైనవన్నీ కూడా.
తర్వాత ఏమవుతుంది, ఆ కొత్తగా చనిపోయినటువంటి వాళ్ళ దగ్గర ఉన్న మలినములు ఉంటాయి కదా, అవి వీళ్ళ మైండ్లో దిగుతూ ఉండటం వల్ల, వాళ్ళు వస్తూ పోతూ ఉండటం వల్ల, రాకపోకల వల్ల ఏం జరుగుతుంది, వీడికి ఉన్నటువంటి నైతికమైనటువంటి మనస్సు పోతుంది. అంటే మోరల్ సెన్స్ పోయి వీడికి నచ్చినవి వీడికి తోచినవి అన్నీ కూడా రాసేసి ఇవన్నీ స్పిరిట్ రైటింగ్ అని చెప్పి చూపిస్తుంటాడు అందరికీ. కనుక ఆ మార్గాల్లోకి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవడైనా ఆటోమేటిక్ రైటింగ్, స్పిరిట్ రైటింగ్ అట్లాంటి వాటిలోకి వెళ్ళాడంటే ఆ జన్మలో ఇంకా యోగాభ్యాసం చేయటానికి వాడికి ఏం లాభం లేదు. ఏమండి? అంటే రేడియము కోబాల్ట్ ఎక్స్పోజర్ చేసినటువంటి వాడికి క్యాన్సర్కి ఇంకా ఆ జన్మలో ట్రీట్మెంట్ ఎలా అయితే లాభం లేదు. ఆటోమేటిక్ రైటింగ్ చేసినటువంటి, ప్రాక్టీస్ చేసినటువంటి వాడికి స్పిరిట్ రైటింగ్ అంటే చచ్చిపోయినటువంటి వాళ్ళ చేత పూర్వం వాళ్ళని పిలిచి అవి ఇవి రాయిస్తూ ఉంటారు కొన్ని. అది అభ్యాసం చేసినటువంటి వాడు యోగాభ్యాసం చేస్తామంటే వాడికి తోకాభ్యాసమే, ఆ జన్మకు యోగాభ్యాసానికి ఇంకా ప్రాప్తి లేదు. అంటే అవి కడుక్కుపోవు వాడి దగ్గర ఉన్నటువంటి ఇంప్రెషన్స్. అది.